నమస్తే అందరికీ, welcome to
RJPT Venky vlogs.
దానికి కూడా ఆలోచిస్తాను నా పేరు చెప్పేదానికి కూడా. సో ఈ ఛానల్లో వీడియోలు పెట్టి ఛానల్ అయిపోయింది. ఎక్కువ ఏపీ ఫుడ్స్ పైన అయితే పడినా, దాంట్లో వీడియోలు చేయడానికే నాకు టైం అయితే సరిపోతుంది. ఈ వీడియో వచ్చేసరికి ఈరోజు ఉగాది అనమాట. ప్రతి ఒక్కరికి
ఉగాది శుభాకాంక్షలు.
సో ఈ ఉగాదితో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఇంట్లో ఉగాది పచ్చడి అయితే చేస్తుంది. నేను ఆల్రెడీ ఏపీ ఫుడ్స్లో అయితే ఉగాది పచ్చడి అయితే చేసి వీడియో పెట్టినా. సో ఆ వీడియో చూసిన తర్వాత ఏం కూడా చేయాలని చెప్పి అన్ని
ఆ వీడియో చూసినా కాదు కానీ ప్రతి సంవత్సరం చేర్చా కాబట్టి చేస్తానా. ఈసారి వీడియో తీసాను.
సో అదంట మ్యాటర్. సో ఉగాది పచ్చడి అయితే చేస్తుందంట. ఉగాది పచ్చడి అలాగే ఇంట్లో కొద్దిగా పూజ అయితే చేస్తుంది. అదంతా కూడా చూపిస్తా చూడండి. మా ఇంట్లో ఉగాది ఎలా చేసుకుంటామో మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, తెలుస్తుంది. మీరు కూడా ఉగాది పండగ చేసుకొని ఉంటారు. ప్రతి ఒక్కరు ఉగాది పండుగ ఖచ్చితంగా చేసుకుంటారు. ఎందుకంటే మన సంవత్సరంలో ఇదే మనకి ఫస్ట్ పండగ అని
ఫస్ట్ పండగ కానీ నాకు గుడలు దాలే, ఫస్ట్ పండగ కానీ నాకు గుడలు దాలే.
నిజాలు మాట్లాడకూడదు.
నిజం గుడలు తీసుకురావంటే గుడ కుప్పలు కుప్పలు పాత గుడ్డలు ఎవరన్నా వేసుకుంటారా?
కుప్పలు కుప్పలు గొడవలు ఉన్నా కూడా ఏ ఏ
కుప్పలు కుప్పలు పాత గుడ్డలు ఎవరన్నా వేసుకుంటారా? కుప్పలు కుప్పలు వాళ్ళందరూ అదే అంటారు, కుప్పలు కుప్పలు ఉన్నాయి.
లే కుప్పలు కుప్పలు గొడవలు పెట్టుకోండి. అదే మొన్ననే మూడు వేలు పెట్టి డ్రెస్ తెచ్చుకుంది.
మొన్న పుట్టినరోజు ఎప్పుడు జరిగింది?
పండగ పండగకి డ్రెస్ తెచ్చు పండగ పండగకి డ్రెస్ తెచ్చుకోవడానికి మనం ఏమైనా కోటిస్తున్నామా?
నువ్వైతే తెచ్చుకునేవే, నువ్వైతే తెచ్చుకునేవే.
ఇవన్నీ ఇవి కూడా పాతే.
సంక్రాంతికి ఆరు జతలో ఏడు జతలో తెచ్చుకున్నాడు.
ఇదే డ్రెస్ అవు నువ్వు తెచ్చుకోవాలా.
నాకు రెండు జతలు తెచ్చావు అంతే.
సో మా గొడవ ఇలానే ఉంటుంది. సో మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఉగాది పచ్చడి అయితే చేస్తుందంట. అవన్నీ కూడా తయారు చేసి పెట్టుకోండి. అది గుడలు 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 అని ఏడుస్తుంది. ఒకసారి గుడలు లాగా కూడా పెడతా. దండికి తీసుకొచ్చి నెత్తి చేస్తా, దండికి తీసుకొచ్చి నెత్తి చేస్తా. డిజైన్గా వేయడం చూడండి, చెట్టు గిట్టు రెడీ చేసి పెట్టుకుంది. సో ఇది ఉగాది పచ్చడికి కావాల్సిన ఐటమ్స్. వీటిని ఏమంటారు అబ్బా తెలుసా?
తెలుసు,
ఏమంటారు చెప్పు?
షడ్రుచులు అంటారు.
షడ్ రుచులు.
షడ్రుచులు
చెడ్డు రుచులు కాదు, షడ్ రుచులు.
నాకు రాదులే.
సో వీటిలో ఏమేమి చెప్పా? ఏమేమి వేస్తావా?
ఉప్పు, కారము, బెల్లము, మామిడికాయలు, వేప పూత, చింతాకు,
ఉప్పు, కారము, బెల్లము, మామిడిపండు. వీటిల్లో ఏమేమి నోటికి తగులుతాయి చెప్పు?
ఉప్పు అన్ని, పులుపు, చేదు, ఒగరు,
అదే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపి. ఎట్లా ఏంది ఇది?
ఒగరు, చీ చేదు, ఒగరు, పులుపు, తీపి, కారం, ఉప్పు.
ఒగురుగా వచ్చాయి, అది చేదు. అది ఒగురు అంట చేప చేపలు పట్టు. సో ఇవన్నీ కూడా షడ్ రుచులు అనమాట. వీటిల్లో నేను చేసిన ఏపీ ఫుడ్స్లో ఇంకా వేరేది కూడా వేసిన. సో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ప్రస్తుతానికి ఏమైతే ఎన్ని ఐటమ్స్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఐటమ్స్ అయితే పెట్టుకోండి అది. సో ఆమె ఎట్లా చేస్తుందో చూద్దాము. నేను చేసింది ఏం అట్లా చేస్తుందో లేదంటే వేరేగా చేస్తుందో.
ఒకటి ఒక రకం, ఒకరు ఒక రకం చేస్తారు.
మామిడికాయలు వేసుకుంది ఫస్ట్, నేను వేసింది ఫస్ట్ యాపాకు. ఓకే, రెండోసారి నేను వేసింది మామిడికాయలు. మామిడికాయలు కదా, బెల్లమేలే రెండోసారి వేసింది.
నువ్వు వేసింది నేను చెప్తాను.
బెయ్యి యాపాకు ఏమే, యాపాకు మంచిది, యాప పూత బెయ్యి బెయ్యి ఇంకా బెయ్యి.
ఏ చాలు, నువ్వు నేను చేసాను.
ఏమే నువ్వు తినాలనే తింటివే నిన్న నేను తెస్తే.
నేను అంత తినలే, చేదు చేసిన చాలా.
ఉప్పు కారము చింతపండు, చింతపండు పులుసా చింతపండు వేసావా?
చింతపండు చింతపండు పులుసు.
సో యాప పూత చూడండి ఎంత వేసింది, ఒక్క రవ్వ వేసింది. యాప ఎక్కువ వేసుకోవాలా మంచిది. యాప పూత తినాలా, మళ్ళా మళ్ళీ దొరకదు. అట్ట చూస్తాను చూడు గుడ్లకు చూసినట్టు, అట్ట చూస్తాను చూడు గుడ్లకు చూసినట్టు.
నువ్వు తిను నువ్వు తిను
నేను తిన్నా నిన్న.
నువ్వు తింటావులే.
సో ఇప్పుడైతే చింతపండు నీళ్ళు పోసింది అంతే, అయిపోయి. ఇదే కలుపుకుంటే ఏం పచ్చడి పా?
ఉగాది పచ్చడి
షడ్రుచుల పచ్చడి అంటే ఉగాది పచ్చడి.
అంతే. ఉగాది పచ్చడి రెడీ, ఉగాది పచ్చడి రెడీ.
ఈరోజు పండ ఈరోజు పండ ఈరోజు పండక్కి పొద్దు పొద్దున్నే లేచి తలకు స్నానం చేసి నోట్లో ఏం వేసుకోకుండా ఈ పండక్కి ఈ ఉగాది పచ్చడి అనేది తింటే చాలా మంచిదంట. కానీ ఇప్పుడు మనం తినకూడదు, దేవుడికి పెట్టాలా. నేను చేయి పెడతాను, అప్పుడు వెనక్కి దోచాను నన్ను తినేస్తానని. సో ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేసి దాని తర్వాత మనమైతే తినాలా. ఏం బా దాంట్లో పెట్టేస్తాం అంతా మొత్తము.
మళ్ళీ తీసుకుందాం మనం దేవుడి కాడ.
యాడ నేను తింటానని చెప్పి ఫస్ట్ ఎత్తుకోపోతాను చూడు. సో దేవుడికి అయితే పెట్టాలా. అట్టే ఈరోజు ఆదివారం వచ్చింది ఉగాది. చాలామంది మటను చికెను తినాలా అంటారు, కొంతమంది తినద్దు అంటారు. అది ఎట్లా మనకు తెలీదు. సరే ఒక ఆదివారం తినకపోతే ఏం కాదు కదా అని ఈరోజు అయితే మేము తినడంలే. లేకపోతే ఆదివారం వచ్చింది పండగ కుమ్మేద్దాం అనుకున్నా. ఏ వారం ఏ వారమైనా తినేదే, కానీ శనివారం ఒకటి తినము.
ఎవరినన్నా అడుగుదాంలే,
సో మొత్తానికి మా ఉగాది పచ్చడి, చిన్ని ఉగాది పచ్చడి అంటే కొద్దిగా చేసింది అనమాట.
పడిపోతుంది
గులిపిత చేసింది నిన్న, నేను బాగానంత చేచ్చా.
చాలులే.
ఇప్పుడేం దేవుడికా చలో. ఇంక ఇదేమో మా దేవుడి గుడి. దేవుడి గుడిలో ప్రసాదం పెట్టేసింది, భగవద్గీత నేను చదువుకోవడానికి. ఏడు ఆమెకు చెమట పట్టకుండా ఫ్యాన్ తెచ్చి పెట్టుకుని చూసినా అది దేవుడి గుడిలో కూడా ఫ్యాన్లు తెచ్చి పెట్టుకుంటారు అనమాట.
అబ్బా గమ్మునుండు బా నాయన.
నిజం చెప్తే నమ్ముతారు, ఛీ నిజం చెప్పాలా, నిజం చెప్తే ఏడుస్తారు అనమాట. ఏం ముక్కున్నాబా ఏ
ఏం నీకేందిరా దేవుని దీపం పెట్టిన పెడుతుంది నసక పెట్టుకుంటూ గుద్దు. నీకేందిరా దేవుని దీపం పెట్టిన పెడుతుంది నసక పెట్టుకుంటూ గుద్దు.
మా చూసిన అంత కోపం వస్తుంది, మనిషికి వచ్చినంత వస్తుందా, మనిషికి వచ్చినంత వస్తుందా. ఆ టెంకాయ బాల్ కొట్టాలి నీకు ఉన్నా చూడు, సినిమా కనిపించింది టెంకాయ, బుల్లి టెంకాయ కొట్టేటప్పటికి ఎంత ఉన్నా చూడు, అది గుల్లి పిత్త. ఇంట్లో ఏదన్నా చూడ నన్ను చూచాడు, అది పోయినా నన్ను చూస్తుంది, అది ఇరిగిపోయినా నన్ను చూస్తుంది, ఏదేం జరిగినా నన్నే ఇంట్లో.
నువ్వే ఆర దీపారాధన చేసేప్పుడు గొనగొద్దు, గమ్మునుండు ప్రశాంతంగా చేసుకో.
అవు ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం రతిర్భుజం. ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం రతిర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిద్యోపసంతయే. టెంకాయ కొట్టాడు అయిపోతాను, టెంకాయ కొట్టాడు అయిపోతాను. టెంకాయ చూడండి పగలదు. బా ఒకటే దెబ్బ కొట్టేసిందిరా, నీళ్ళు లేవు దాంట్లో. ఓరే ఓరే ఓరే, పగలదు అనుకుంటున్నా, పగలదు అనిన దానికన్నా కొట్టేసింది అది.
రోజు కొడతాం, నాకు అలవాటు.
మూడు నాలుగు దెబ్బలు కొట్టింది.
ఇది ఇంకా చిన్న టెంకాయే, ఈరోజు చిన్న టెంకాయ తెచ్చినావు, రోజు పెద్ద పెద్ద టెంకాయలు తీసుకొచ్చి.
ముప్పై రూపాయలు అది టెంకాయ. అది టెంకాయ కొట్టేసింది.
దండం పెట్టుకో, దండం పెట్టుకో భక్తుడా, దండం పెట్టుకో భక్తుడా.
ఇది మా ఉగాది పూజ.
పూజ మామూలుగైనా రోజు అట్టే ఉంటుంది.
మామూలుగానే ఎట్టే పెడుతుంది, కానీ ఈరోజు ఎక్స్ట్రాగా పచ్చడి చేసిందనమాట.
వాకిలేసి పూజ చేస్తాను మా ఇంట్లో.
అంతే, పచ్చడి ఆడ ముందు పక్క ఐదు ఐదు ఇచ్చింది. దేవు అది ఏమంటారు మాడాకు. బాధ చెప్పు చెప్పు ఏమో.
ముగ్గు ముగ్గు
అదే ఆ ముగ్గు అండి చూడండి, బా ముగ్గు చూడండి ఎట్లా ఉందో. పట్టకి రౌండ్ వేసింది అనమాట. అక్కడ చిట్టి ముగ్గు వేసింది. ఇవన్నీ కూడా చెట్లు, ఏమో అందం, చెట్లు ముగ్గు. హ్యాపీనా? సో అది చూసారు కదా, చిన్నపిల్లలు పూజ చేస్తారు చూడు చిన్న ఇంట్లో. సో అట్టా మా పూజ చిన్న పూజ అనమాట, పెద్ద పూజ అయితే కాదు. ఏదో మా సోమతి కాడికి మేమైతే ఉగాది పచ్చడి అయితే చేసుకున్నాము. టేస్ట్ చేద్దాం. కళ్ళు కుక్క
ఏదో తేడాగా ఉందండి.
చూసినారా? మీరు గమనించినారా? యాపాకంగా నాకే పెట్టింది. అబ్బా అబ్బా చేదు అన్ని యారు పంచి మరీ పెట్టింది నాకు, అన్ని యారు పంచి మరీ పెట్టింది నాకు.
కాదు
అవి పెట్టు స్వామి యాభై కాయలు.
పుల్ల పుల్లగా.
అంతా పర్ఫెక్ట్.
నువ్వే కదా చేదు తినాలా తినాలా అందుకు, నువ్వే కదా చేదు తినాలా తినాలా అందుకు చేదు నీకు పెట్టి తిను.
అందుకని అందుకని బా కావాల్సుకొని చేదంతా నాకు పెట్టింది చూడు. నిన్నైతే ఒక పెద్ద కుండ నిండా తెచ్చిచ్చిన తినలా, ఇప్పుడు ఒకరు వేసుకొని నాకు యాపాకంత వేసేసింది. సో అది చూసారు కదా మా ఉగాది నీస్ అయితే తినలేదన్నమాట. ప్రస్తుతానికి పచ్చడి అయితే చేసుకొని ఉగాది పచ్చడి సింపుల్గా ఒక చిన్న పూజ అయితే చేసుకున్నాము. ఈ ఉగాది ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నాం మేమైతే. సో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అంటారు కదా. సో ఆ విధంగానే మీ అందరూ కూడా బాగుండాలి, మాకు సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మా వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. మా ఏమంటారు Tom and Jerry Tom and Jerry జోడి అనమాట మాది.
జోడి
మేము ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా చాలా ఫన్నీగా ఉంటుంది మాది, కానీ నాకు టైం దొరక్క
రియలే ఇదంతా. చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, అంటే తెలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు కానీ మా ఫ్యామిలీలో కొంచెం మందికి తెలుసు, బంధువులు ఉంటారు కదా దూరం ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ అడుగుతున్నారు అనమాట, నిజంగా అట్లనే ఉంటారా మీరు, వీడియో కోసమే అట్లా చేస్తున్నారా అని.
తెలిసిన వాళ్ళు అడుగుతూ ఉంటారు,
మేము ఇరవై నాలుగు గంటలు నమ్ముతారు లేదో కొట్టుకుంటానే ఉంటాం, తిట్టుకుంటూనే ఉంటాం, సేమ్ ఇట్లే.
అరుచుకుంటూనే ఉంటాము. ఇంకా
ఎవరన్నా ఉంటే నువ్వెవరో నేనెవరో.
సైలెంట్గా ఉంటాము. కానీ ఇంకా ఘోరంగా తిడుతుంది, నేను కూడా తిడతా ఉంటా. బే గీ తో అంటా ఉంటుంది, అన్నీ చేస్తూ ఉంటుంది. కానీ అవన్నీ చూపించకూడదని చూపించడంలే. సో అలాంటివి కూడా కావాలి మా టామ్ అండ్ జెర్రీ వ్లాగ్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు మాకు సపోర్ట్ చేయండి. మా ఇద్దరు వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. కొట్టుకుంటా తిట్టుకుంటా మిమ్మల్ని అయితే నవ్విస్తూ ఉంటాము.
గుడలు గుడలు వీడియో చేసా అంటే కుప్ప వేసి
చూసినా గుడలు గుడలు కూడా ఒకసారి గుడలు కూడా చూపిస్తాను మీకు. అన్ని ఎన్ని గుడలు ఉన్నాయంటే
అవన్నీ గుడలు ఈ పట్టవు ఇప్పుడు. అవి నాకు ఎవరికి మనసు రాదు. కొన్ని ఇచ్చిన ఆల్రెడీ, కొన్ని ఇయ్యని కొత్తటి.
కుళ్ళు పెట్టుకోకూడదు, ఇచ్చేయాలి ఎవరికన్నా.
ఒక్కసారి కుళ్ళు పెట్టుకుని తిట్టేందుకుంటా, కుళ్ళు ఇంకా రావాలని కోరుకుంటున్నా బక్కగానే అవుతాను. కుళ్ళు పెట్టుకుని తిట్టేందుకుంటా, కుళ్ళు ఇంకా రావాలని కోరుకుంటున్నా బక్కగానే అవుతాను.
ఇంక మాది గొడవ జరుగుతూ ఉంటుంది.
చాలా వరకు ఇచ్చిన కానీ మనసు ఒప్పలే కొత్త కొత్త కూడా ఇవ్వాలంటే.
ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు వీడియో తీసినా కూడా మా గొడవ ఆగదు. సో ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాము. ఇట్లాంటి వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. మీ అందరు సపోర్ట్ మీ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, సో వన్ సెకండ్ అందరికీ Ugadi.
happy Ugadi.
So last సో లాస్ట్
అదేందంటారు ఏంది, అదేందంటారు ఏంది, ఏందలే ఏందో రాలే రాలే
ఏందా చెప్పు, ఏ రాలా
నోట్లేక రాలేదు మాట.
మళ్ళీ వచ్చినాక చెప్తులే కానీ రాలేదంట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కమెంట్ చేయండి.
Thank you so much. Love you all. Bye bye.